నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. Husnabad పట్టణ వీధుల్లో వీధి కుక్కల బారి నుండి ప్రజలను కాపాడండి అంటూ వీధి కుక్కలను పురపాలక కమిషనర్ అధికారులు నిర్మూలించని వైనం అంటూ కుక్కలు కరిస్తే చంపండి అంటున్న పురపాలక కమిషనర్ పనితీరు ఏమిటంటూ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గడిప మల్లేష్ ప్రశ్నించారు. శనివారం రోజున వీధి కుక్కల దాడిలో గాయపడిన బాధితులను సిపిఐ నేతలు పరామర్శించి మాట్లాడారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గ కేంద్రమైన Husnabad మేజర్ గ్రామ పంచాయతీ నుండి నగర పంచాయతీగా మారి ఇప్పుడు 20 వార్డులతో గత 5 ఏళ్ల క్రితం పురపాలక సంఘంగా అప్గ్రేడ్ అయినప్పటికీ సంబంధిత పురపాలక అధికారులు విధుల పట్ల నిబద్ధత లేకపోవడం, ఉద్యోగ ధర్మంలో అంకితభావం, మానవత్వంతో పనిచేయకపోవడం వల్ల పట్టణంలో సమస్యలు రోజురోజుకు పేరుకుపోతున్నాయని, ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని గడిపే మల్లేష్ అన్నారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వీధుల్లో గజ్జి కుక్కల బారి నుండి ప్రజలను కాపాడాలని అనేక సందర్భాల్లో పురపాలక కమిషనర్ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యపు సమాధానముతో కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలో పలు వీధుల్లో గజ్జి కుక్కల దాడుల బారి నుండి ప్రజలను కాపాడాలని పురపాలక కమిషనర్కు చెబితే బాధితులను కుక్కలు కరిస్తే వెంటనే చంపేయండి అంటూ పురపాలక కమిషనర్ అనడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. పట్టణంలో పారిశుద్ధ్యం పేరుకపోయి ఎక్కడ చూసిన కుక్కలు, పందులు స్వైర వ్యవహారం చేస్తున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సరైంది కాదని విమర్శించారు. ఈ పరామర్శ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం Husnabad పట్టణ అధ్యక్షులు కాల్వల ఎల్లయ్య, బాధిత కుటుంబ సభ్యులు తదితరులు ఉన్నారు.
అంటే నాకు ఇంతకుముందు వదిన చెప్పింది, ఇక్కడ చెప్తే నాకు శబరినాథంలో చూసింది అని కలిసి మాట్లాడుతున్నాను అని.
ముందర రా కొంచెం.
ఇంకా చాలామంది పోతున్నారు అక్కడ శబరినాథంలో. కాపీ ఉంటుందా? కాపీ అంటే చెప్తే నాకు శబరినాథంలో చూసింది అని కలిసి మాట్లాడుతున్నాను అని. ఇంకా చాలామంది పోతున్నారు అక్కడ. కాపీ ఉంటుందా? కాపీ అంటే.